హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate and property advisor. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీతో మీ ముందుకు నేను వచ్చానండి. చాలామంది కూడా ఈఎంఐలో ప్లాట్స్ కావాలి అని అడుగుతున్నారు. సో ఈ వీడియో నేను చేస్తున్నాను ఈఎంఐలో ప్లాట్ గురించి. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేట్ షేర్ చేయండి. ఓకేనా? ఎన్ని ఎకరాలు టోటల్గా మనకు వచ్చేసి, ఎన్ని ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి మనకి, ఓకేనా? అదేవిధంగా ఏ ఏరియాలో ఏ ఏరియాలో ఉంది, లొకేషన్ హైలైట్స్ ఏంటి, మనకి ప్రాజెక్ట్ హైలైట్స్ ఏంటి అన్నది, ఈఎంఐలో ప్లాట్స్ తీసుకుంటే మనకి ఎలా మంత్లీ కట్టుకోవాలి అన్నది నేను ఈరోజు క్లియర్గా నేను చూపించబోతున్నాను. ఓకేనా? ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరించండి. ఇలాగే మన ఛానల్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్ రిలేట్ షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఇప్పుడు మీకు చూపించేది వెంచర్ అండి. చూడండి, మొత్తం టోటల్గా చూపిస్తున్నాను కదా. టోటల్గా ఇదంతా కూడా D T C P RERA approved venture. So వెళ్తున్నాం కదా, ఈ హైవే వచ్చేసి మంచుకొండ నుంచి అరవై ఫీట్ల రోడ్డు వేపకుంట దాటిన తర్వాత మనకు వచ్చేసి Venkatapalem Khammam to Wyra highway new collectorate వస్తుంది. ఇటు పోతే మనకి బల్లెపల్లి హైవే కూడా వెళ్ళొచ్చు. సో ఇది టోటల్గా D T C P RERA approved venture అండి. టోటల్గా తొమ్మిది ఎకరాల వరకు ఉంటుంది. So one twenty six plots మనకి టోటల్గా అందుబాటులో ఉన్నాయి. ఇకపోతే మీకు ప్రైస్ చూసుకుందాం, ఎలా ఉన్నాయి ఏంటి చెప్తాను నేను మీకు. కమర్షియల్ కావాలంటే మేము పదివేల ఐదు వందలు ఉందండి. మనకి ఈస్ట్ ఫేసింగ్ కావాలంటేమో తొమ్మిది వేల ఎనిమిది వందలు, వెస్ట్ ఫేసింగ్ తొమ్మిది వేల ఆరు వందలు ఉన్నాయండి. ఓకే, ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఈ వీడియోలో వచ్చేసి ఈఎంఐ ప్లాట్స్. సో ఎవరైతే ఖమ్మంలో ఈఎంఐ ప్లాట్స్ కావాలనుకుంటే వెంటనే సంప్రదించండి. దాంతోపాటు ఈఎంఐలో ఇప్పట్లో ఎవ్వరు ఇవ్వడం లేదు. సో ఇస్తున్నారంటే ఈఎంఐలో ఈ వెంచర్ ఒక్కటేనండి. ఎందుకంటే అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. మీకు ఎప్పటికప్పుడు రిసిప్ట్స్ వస్తుంటాయి. ఓకే, మీరు పేమెంట్ కట్టిన తర్వాత టోటల్గా ఈఎంఐ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఒకసారి మీకు లొకేషన్ హైలైట్స్ ఏంటి, ప్రాజెక్ట్ హైలైట్స్ ఏంటి అన్నది మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఖమ్మం ఇల్లందు మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. చింతగృహం చింతగుర్తి గ్రామం ఆనుకుని ఉంచు వెంచర్ ఉంటుందండి. ఇది ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా దగ్గరగా ఉంటుంది. స్వామినారాయణ గురుకుల పాఠశాలకి వన్ కిలోమీటర్ ఉంటుందండి ఈ వెంచరు. ఇంటిగ్రేటెడ్ స్కూల్కి వన్ కిలోమీటరు. ఖమ్మం ప్రభుత్వ అవుటర్ రింగ్ రోడ్ అతి చేరువలో ఉంటుంది. నాగపూర్ అమరావతి నేషనల్ హైవే కూడా దగ్గరలో ఉంటుందండి. ఖమ్మం కార్పొరేషన్కి అతి దగ్గరలో నూతన బస్ స్టాండ్కి, అంటే ఈ వెంచర్ నుంచి మీకు నూతన బస్ స్టాండ్కి పదిహేను నిమిషాల దూరం వెళ్ళొచ్చు. నూతన కలెక్టరేట్కి ఆఫీస్కి three point five K M short cut రూపంలో ఉంటుంది. వెంకటాపురం నుంచి రఘునాథపాలెం మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం గల వెంచర్ తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచరు. ఇవేంటి ఏరియా హైలైట్స్ అంటే ఈ వెంచర్ ఈ వెంచర్కి ఇప్పుడు మీరు తీసుకున్న బడ్జెట్కి డబల్ త్రిబుల్ అవడానికి మంచి ఏరియా హైలైట్స్. ప్రాజెక్ట్ హైలైట్స్ చూసుకుంటే D T C RERA approved venture, hundred percent vastu clear title ఉంటుందండి. పిల్లల పార్క్ ఉంటుంది, నలభై ముప్పై మూడు అడుగుల విశాలమైన రోడ్లు, పిల్లల పార్కు మరి గ్రీన్ ఏరియా, మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్తో కూడిన గేట్ సదుపాయం, వెంచర్ చుట్టూరు కూడా పటిష్టమైన ప్రహరీ గోడ, ఎలక్ట్రిసిటీ సదుపాయం కలదు, డ్రైనేజీ సౌకర్యం, రోడ్స్కి ఇరువైపులా పూల మొక్కలు. ఇకపోతే ప్రతి ప్లాట్కి మంచినీటి tap connected common. Okay, so మీకు వచ్చేసి టోటల్గా రెండు వందల గజాలు. దీంట్లో ఈఎంఐ ప్లాట్స్ తీసుకున్నట్టు కనీసం ఫిక్స్ రేట్లు, దాంతోపాటు రెండు వందల గజాలు ఉంటాయి. మీకు వచ్చేసి పంతొమ్మిది లక్షల వరకు ఉంటుంది. మినిమం ముప్పై నెలలు ముప్పై నెలల వరకు మీరు పెట్టుకుంటున్న పెట్టుకున్నట్టయితే కనీసం నెలకి యాభై వేల రూపాయలు మీకు కట్టాలి. నెలకి స్టార్టింగ్ అయితే ఒక ఫైవ్ ల్యాక్స్ కట్టుకోవాలి మనం. ఫైవ్ ల్యాక్స్ కట్టుకున్నట్టయితే ఇంక ప్రతి నెల కూడా మీరు ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ కట్టుకుంటారు ఈఎంఐ. ప్రతి నెల ఈఎంఐ డైరెక్ట్గా కంపెనీ కడతారండి. మీరు రిసిప్ట్లు ఎవ్రీ మంత్ వస్తుంటవి. మీకు టోటల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇదండి నేను ఈఎంఐ గురించి చెప్పాలనుకున్న వెంచరు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఫోన్ చేయండి. ఈఎంఐలో కావాల్సిన వారు డిటీసీపీ రేరాలో ఈఎంఐలో ఇస్తున్న ఏకైక కంపెనీ అండి ఇది. అన్నీ కూడా క్లియర్ ప్రాజెక్టులు, మీరు ఏమి కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు ఇంకా తక్కువ బడ్జెట్లో కానివ్వండి కావాలంటే నన్ను సంప్రదించండి, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కూడా ఇంకా ఉన్నాయి ప్లాట్స్. ఓకేనా? మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని వీడియో అనేది పంపిస్తూ ఉండండి. ఓకేనా? మరి ఒక వీడియోతో మళ్ళీ నేను ముందు నేను మీ ముందుకు వస్తా. ఓకే.